నూతనంగా ఏర్పడినటువంటి అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రమైన జడ్పీటీసీగా ఎస్సీ జనరల్ కావడంతో మాకు సామాజిక వర్గానికి, ఎస్సీ సామాజిక వర్గానికి జడ్పీటీసీ జనరల్ ఎన్నికల కమిషన్ నియమించిన సందర్భంగా నేను దుబ్బాక నియోజకవర్గ చెరుకు శ్రీనివాసరెడ్డి అండదండలతోని, ఆయన సహకారంతో భూంపల్లి అక్బర్పేట మండల జడ్పీటీసీగా నాకు ఆయన బీఫామ్ ఇస్తానని చెప్పి మనకు మాట కూడా ఇచ్చిండు. కాబట్టి శ్రీనివాసరెడ్డి అండదండలతోటి అక్బర్పేట భూంపల్లి మండల జడ్పీటీసీగా నేను బరిలో ఉంటున్నా. కాబట్టి ఈ ప్రాంతంలో తొలి దశ ఉద్యమాల నుంచి మళ్ళీ దశ ఉద్యమాల వరకు అనేక ప్రజా ఉద్యమాలలో చాలా చురుకైన వ్యక్తిగా ఈ ప్రతి గ్రామాలలో, మండల కేంద్రమైనటువంటి ఈ ప్రాంతంలో చుట్టూ గ్రామాలలో మంచి గుర్తింపున్న వ్యక్తిగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల కోసం పరితాపిస్తూ నిత్యం ప్రతినిత్యం ప్రజలలో ఉంటున్న వ్యక్తిగా గుర్తింపు ఉంది. కాబట్టి భూంపల్లి గ్రామానికి చెందిన నాకు భీమరావు అయినటువంటి వ్యక్తిగా నాకు అధిష్టానం గుర్తించి శ్రీనివాసరెడ్డి అండదండతోని, మంత్రి వివేక్ వెంకటస్వామి సహకారంతో నాకు ఖచ్చితంగా ఒక మాట ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆ పార్టీ అండదండతోని కాంగ్రెస్ పార్టీ మండల జడ్పీటీసీ అభ్యర్థిగా బరిలో ఉంటున్నా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి అండదండలు మాపైన ఉండాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.